ప్రముఖ కవి, రచయిత అందెశ్రీకి నివాళులర్పిస్తూ మంగళవారం బెల్లంపల్లి పట్టణంలోని తిలక్ స్టేడియం నుండి కాంటా చౌరస్తా వరకు తెలంగాణ జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కళాకారులు ఆటపాటలతో ఆయనకు అంజలి ఘటించారు. పాఠశాల విద్య లేకపోయినా అద్భుతమైన పాటలు రచించిన అందెశ్రీ ప్రతిభ ప్రశంసనీయమని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి హనుమాండ్ల మధుకర్, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు జంజిరాల దినేష్ కుమార్, సీనియర్ కళాకారులు రామచందర్, మల్లేష్, రాజేష్, రచయిత్రి రమాదేవి, తెలంగాణ ఉద్యమకారులు రమేష్, శ్రీనివాస్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో తెలంగాణ జనజాతరల. జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ. జోహార్ అందెశ్రీకి, జోహార్ విద్యార్థి అమర వీరులకు.
వందనం వందనం మా అందెశ్రీ అన్న, వందనం వందనం మన అందెశ్రీ అన్న.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
అందెశ్రీ గారితో నాకు ఉన్నటువంటి అనుబంధం, తెలంగాణ ధూమ్ధాంలో ప్రతి వేదిక మీద అన్న పాట లేనిది స్టార్ట్ కాకపోయేది. అలాంటిది మేము కళ్ళారా అన్నతోటి ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో తిరిగినాం. అన్న చదువుకోకుండా చిన్నప్పటి నుండి కష్టాలతోటి ఎన్నో ఒడిదుడుకులు పడుతూ మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు ప్రపంచంలో ఒక మహోన్నత కవిగా మరి డాక్టరేట్గా చదువుకోకుండా డాక్టరేట్గా కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. అదే మాలాంటి కళాకారులని ఎప్పుడు కానీ తమ్మి, అరే బాబు, చిన్న అని పిలిచేవాళ్ళు. మరి వాళ్ళు ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరం. వారికి బెల్లంపల్లి కళాకారులు అందరి తరఫున ఘన నివాళి అర్పిస్తున్నాం.
తెలంగాణ ప్రజాకవి, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ గారి మరణం చాలా దుఃఖదాయకం. ఆయన ఎలాంటి చదువు లేకపోయినా కూడా తన జ్ఞానంతో తెలంగాణ సమాజానికి అద్భుతమైన పాఠాలు ఇచ్చి ఉద్యమానికి ఎంతో ప్రేరణ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గుర్తించి ఆ గీతాన్ని, జయ జయ తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం.